Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక కృష్ణప్రసాద్ని ఇందు నానా మాటలు అంటూ ఉంటుంది. నేను నీకు శత్రువుతో సమానం అని ఇందు అంటుండగా, అదేంటమ్మా అలా అంటున్నావు, నువ్వు నాకు శత్రువేంటమ్మా, నేను నీకు ఇన్నాళ్ళుగా ఏం తక్కువ చేశానమ్మా అని కృష్ణప్రసాద్ అంటూ ఉండగా, అన్నీ అన్నీ తక్కువే చేశావు, ఏం చేసావు నా కోసం, మొదటి నుండి కూడా నేనంటే నల్లగా ఉన్నానని నీకు ఇష్టం లేదు, నాకు ఏది చేయాల్సి వచ్చినా చేసేవాడివి కాదు, ఏది నాకు ఇచ్చేవాడివి కాదు, ఇవ్వాల్సి వస్తే నాకు కాకుండా నీ ఆ కూతురికి ఇచ్చేవాడివి, ఏది కూడా మనస్తృప్తిగా నా కోసం నువ్వు చెయ్యలేదు అని ఇందు అంటూ ఉంటుంది కృష్ణప్రసాద్ని. నాకు రావాల్సిన పెళ్లి సంబంధాన్ని అక్కడికి పంపించేశావు, తాళిబొట్టు కూడా అక్కడే ఇచ్చావు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు నా పెళ్లి పనుల్లో పాల్గొనడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది ఇందు. ఇక మీరా, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, వచ్చిన చుట్టాల ముందు మా అందరి పరువు నువ్వు తీయాలని చూస్తున్నావా? నేను మీ నాన్నగారు ఇక చుట్టాలలో తల ఎలా ఎత్తుకోగలం అనుకుంటున్నావు, వదిన నువ్వేం మాట్లాడట్లేదేంటి అని అపూర్వని అంటూ ఉంటుంది మీరా. ఇక అపూర్వ ఇలా అంటుంటుంది, ఏం మాట్లాడమంటావు మీరా, అది అంతలా మాట్లాడుతుంది అంటే దాని మనసు ఎంత బాధపడిందో మీరు అర్థం చేసుకోవాల్సిన పని లేదా, దాని ఇష్టం, దాన్ని మాత్రం నేనేం చెప్పలేను అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ నాన్నగారు కూడా అదేదో బాధపడుతుందని వాళ్ళ అమ్మా నాన్నని మీరాని కృష్ణప్రసాద్ని మీరు బాధ పెడతారా, అదేదో చిన్నపిల్ల తెలియక మాట్లాడుతున్నంత మాత్రాన అది మాట్లాడినవన్నీ నిజాలైపోతాయా అని ఆ పెద్దావిడ అంటూ ఉండగా, ఇక ఆయనని నేనేం బాధ పెట్టట్లేదు, నన్ను బాధ పెట్టకండి అని అడుగుతున్నాను అని ఇందు అంటూ ఉంటుంది. ఇక వెంటనే చెర్రీ ఇలా అంటుంటాడు, దాన్నేంటమ్మా అడిగేది, అదేం చేస్తుంది, మీరు వెళ్ళి పందిరి గు నాటండమ్మా అని అంటుండగా, లేదు నా పెళ్ళిలో అన్నీ నా ఇష్ట ప్రకారమే జరగాలి, మీరు కాదు లేదు నా మాట వినకుండా మీరే పందిరి గుంజ నాటాలి అనుకుంటే మాత్రం నేను చావడానికైనా సిద్ధంగా ఉంటానే తప్ప ఈ పెళ్ళిని మాత్రం నేను చేసుకోను అని ఇందు కోపంగా అనేసరికి అపూర్వ ఇంకా అది అంతలా చెప్తున్నప్పుడు నేను చేసేది ఏం లేదు అని అనేస్తుంది. అప్పుడు ఇందు అపూర్వ దగ్గరికి వచ్చి, అత్తయ్య మామయ్య మీరు కలిసి నా పెళ్లి పనులని చెయ్యండి అత్తయ్య అని అంటుండగా, అలాగే అని అంటూ నేను బావని తీసుకొస్తాను అని బయటికి అపూర్వ వస్తుంది. ఇక కృష్ణప్రసాద్ మీరా ఆ పెద్దావిడ ఇందుని కోపంగా చూస్తూ బయటికి వెళ్ళిపోతారు. చెర్రీ ఇలా అంటుంటాడు, నువ్వెంత పెద్ద తప్పు చేస్తున్నావో ఇప్పుడు తెలియట్లేదు నీకు, తెలిసే టైం వరకు నీ చేతుల్లో ఏమీ ఉండదు అని చెర్రీ అంటుంటాడు. ఇక బిందు వచ్చి ఇందుని ఏదో కదిలించబోతుండగా బిందు చేయిని నెట్టేస్తుంది ఇందు. ఇక అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వెళ్తూ ఉండగా ఇక భూమి అడ్డుకుంటుంది. అపూర్వ పక్కకి తప్పుకొని వెళ్ళబోతూ ఉండగా భూమి అడ్డగిస్తూ ఉంటుంది. ఏ ఏంటి నన్ను అడ్డగుంటున్నావు అని అంటూ ఉంటుంది అపూర్వ. నీతో కాస్త మాట్లాడాలి అని భూమి అంటుండగా ఇక అపూర్వ నీతో నేను మాట్లాడాలా, నాకంత టైం లేదు వెళ్ళనివ్వు అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇక నీకంత సీన్ లేదు కానీ నేను కాస్త మాట్లాడాలి, నువ్వు నాకు సమాధానం చెప్పి తీరాలి అని అంటుంటుంది భూమి. ఇక అపూర్వ నేను నీకు సమాధానం చెప్పడం ఏంటే అని అంటూ ఇక అపూర్వ భూమి పైన చెయ్యెత్తుతుంది. ఇక భూమి తన దగ్గరున్న నాగు ఫోన్ని చూపిస్తూ ఉంటుంది. నాగు ఫోన్ చూడగానే అపూర్వ భయపడిపోతూ ఉంటుంది. ఇక నాకు సమాధానాలు చెప్తావా లేదంటే ఈ ఫోన్ని అంకుల్కిచ్చి నీపై చెయ్యి చేసుకునేలా చెయ్యమంటావా అని అంటుండగా నన్నే బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదా అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇక చేసిన తప్పులటువంటివి మరి మీరు అని అంటూ ఉంటుంది భూమి. ఇక అపూర్వ భూమి చేతిలో నుండి నాగు ఫోన్ని లాక్కోవడానికి ట్రై చేస్తూ ఉండగా భూమి ఆ ఫోన్ని ఇవ్వకుండా ఆడిస్తూ, అమ్మమ్మో పాపాల చిట్టాన్ని పాపుల చేతికి ఇస్తే ఇంకేమైనా ఉందా, చాలా పెద్ద ప్రమాదం, అది జరగని పని అని అంటూ ఉంటుంది భూమి. ఇక కోపంగా చూస్తూ ఉంటుంది. చిన్న పిట్టంత లేవు, నాపైనే అజమాయిషి చేసి బ్లాక్మెయిల్ చెయ్యాలి అనుకుంటున్నావా అని అపూర్వ అంటుండగా చెట్టు పైన పిట్ట కాలు పైన కాలు వేసుకొని కూర్చోగలదు, కానీ చెట్టు పిట్ట మీద కూర్చోగలదా? అటువంటివి కలలో కూడా జరగవు. నేను అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్పండి. నేను అమ్మ నాట్య వీడియోని చూశాను. అందులో చివరిగా ఒక చోట నాట్యం చేస్తూ నొప్పులొచ్చి అమ్మ పడిపోయింది. కానీ ఆ టైంలో హాస్పిటల్కి వెళ్ళాల్సిన అమ్మ ఫ్యాక్టరీకి ఎందుకు వెళ్ళింది అని భూమి అడగగానే అపూర్వకి చెమటలు వస్తూ ఉంటాయి. ఇంకా భూమి ఇలా అంటుంటుంది, అమ్మ వెళ్ళిందా రప్పించారా అని అంటుండగా అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ అంకుల్ చెప్పినట్టు అమ్మ ఫ్యాక్టరీలో ఉందని తెలియక ఫ్యాక్టరీని తగలబెట్టేశారు.
అంటే అమ్మని కావాలనే ఫ్యాక్టరీకి తీసుకెళ్లారా, అమ్మ ప్రమాదంలో చనిపోయిందా లేదంటే చంపేశారా అని అంటుండగా ఇక అపూర్వ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అపూర్వ శరీరం నిండా చెమటలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ నాకేం తెలుసు, నన్నెందుకు అడుగుతున్నావు అని అపూర్వ అడుగుతుండగా, నీకేం తెలీదా నీకేం తెలీదా నేను తెలుసుకున్నాక ఎవరికేం తెలుసో నేను నిరూపిస్తాను. ఇక మా అమ్మని కనుక ఎవరైనా చంపుంటే మాత్రం వాళ్ళని అక్కడికే పంపించి మా అమ్మకి క్షమాపణ చెప్పిస్తా అని అంటూ ఉండగా అపూర్వ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా ఏంటి, ఇందు తల్లిదండ్రులు చేయాల్సిన పెళ్లి పనులని మీరు చేస్తారా, పందిరి గుంజని మీరు నాటుతారా? మీరెలా నాటుతారు, కుదరదు కదా. కృష్ణప్రసాద్ అంకుల్ మీరా ఆంటీయే ఆ పందిరి గుంజని నాటాలి, మీరే చేయాలి అని భూమి బ్లాక్మెయిల్ చేస్తుండగా ఇక అపూర్వ ఇందు ఎవరు చెప్పినా వినట్లేదు అని అంటుంటుంది. మీరు చెప్తే వింటుంది కదా అని భూమి అంటుంటుంది. వాళ్ళ అమ్మా నాన్నలు చెప్తేనే వినని ఇందు నేను చెప్తే ఎలా వింటుంది అని అపూర్వ అడుగుతుండగా ఖచ్చితంగా వింటుంది, ఎందుకంటే మీరు ఆడించే తోలు బొమ్మ కదా ఇందు అని అంటూ ఉంటుంది భూమి. అన్నీ నాకే తెలుసు అన్నట్టు మాట్లాడతావేంటి అని అపూర్వ అడుగుతుండగా, ఆ అన్నీ మీకే తెలుసు అని నేను నిరూపిస్తాను, కానీ ప్రస్తుతానికైతే మీరు కృష్ణప్రసాద్ అంకుల్ మీరా ఆంటీ చేత ఆ పందిరి గుంజని నాటించండి, లేదంటే తెలుసు కదా ఈ ఫోన్ అంకుల్ చేతికి వెళ్తుంది, ఆ తర్వాత ఏం జరుగుతుందో ఒక్కసారి ఊహించుకోండి అని భూమి అనగానే అపూర్వ ఊహల్లోకి వెళ్ళిపోతుంది. శరత్చంద్ర అపూర్వ మెడబట్టి బయటికి గెంటేసినట్టు బ్రతిమేలాడుతున్నట్టు అపూర్వ అయినా కూడా శరత్చంద్ర వినకున్న నక్షత్రాన్ని తీసుకొని లోపలికి వెళ్ళినట్టు తనని గెంటేసినట్టు కలలు కంటూ ఉంటుంది అపూర్వ. ఇక సీన్ క్లారిటీగా కనబడిందా, కాబట్టి ఇప్పుడు మీరు చేయాల్సిన పనిని చేయండి అని అంటూ ఉంటుంది భూమి. ఇక నన్నే బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదే అని మనసులో అనుకుంటూ పందిరి గుంజ నాటే కార్యక్రమం దగ్గరికి అందరూ చేరుతారు. ఇక ఆ పెద్ద ఆవిడ ఇలా అంటూ ఉంటుంది, కన్న తల్లిదండ్రుల్ని ఈ పనిని చెయ్యనివ్వట్లేదు ఇందు, మీరైనా వెళ్ళి చేయండి అని అంటుండగా శరత్చంద్ర ఆ గుంజ దగ్గరికి వెళ్ళి రా అపూర్వ అని అంటుండగా, వద్దు బావా, కన్న తల్లిదండ్రులు ఉండగా ఆ పనిని మనం ఎలా చేస్తాం అని అడుగుతూ ఉంటుంది. ఇక అపూర్వని ఆ ఫోన్ని చూపిస్తూ భూమి బెదిరిస్తూ ఉంటుంది. ఇక ఇందు షాక్ అవుతూ ఉంటుంది ఆ మాటలకి. ఇంకా ఇలా అంటూ ఉంటుంది అపూర్వ, ఇందు అన్నంత మాత్రాన మీరా కృష్ణప్రసాద్ చేయాల్సిన పనిని మనం చేస్తే వచ్చిన వాళ్ళందరూ కూడా పాపం చిన్నపిల్లకి తెలియకపోతే మీకు తెలీదా అని మనల్ని అంటారు అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇక ఇందు ముందుకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, లేదు ఆయన ఈ పనులు చేయడానికి వీల్లేదు, నేను ఈ పెళ్ళే చేసుకోను అని అనగానే అపూర్వ ఇందు చెంప మీద లాగిపెట్టి ఒక్కటి కొడుతుంది. ఆయనంటే ఆయన నానా అనలేవా? ఆయన కన్న తల్లిదండ్రులని పెళ్లి పనులు చేయొద్దు అన్నదాన్ని నిన్నే చూస్తున్నాను. అయినా ఈ పెళ్లి వరకే ఇది నీ ఇల్లు, ఆ తర్వాత ఇది నీ ఇల్లు కాదు. నీకోసం నా ఆడబిడ్డని నేను బాధ పెట్టాలా? చూడు ఎంతలా బాధపడుతున్నారో కృష్ణప్రసాద్ మీరా అని అపూర్వ ఎక్కడ లేని ప్రేమని ఒలకబోస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఇలా అంటుంటాడు, అపూర్వ ఆలోచించినట్టు నేను కూడా ఆలోచించలేకపోయానమ్మా ఇందు, వాళ్ళనే పెళ్లి పనులని చెయ్యనివ్వు అనగానే ఇక అపూర్వ ఇలా అంటుంటుంది, ఇప్పటి నుండి కృష్ణప్రసాద్ మీరాల చేతుల మీదుగానే అన్ని పెళ్లి పనులు జరుగుతాయి అని అనేస్తుంది. ఇక కృష్ణప్రసాద్ మీరా వచ్చి సంతోషంగా పందిరి గుంజని నాటేస్తారు. ఇక భూమి కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అపూర్వ మాత్రం ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇక మీ అమ్మని దగ్గరికే నిన్ను కూడా పంపించేస్తానే అని అనుకుంటూ ఉంటుంది. మరోవైపు గగన్ ఆఫీస్కి ఒక అమ్మాయి వస్తే చాలా ఎక్స్ట్రాలు చేస్తూ ఉంటుంది. ఇక మీకు కావాల్సిందల్లా ఇస్తాను అని అంటూ వయ్యారాలని ఒలకబోస్తూ ఉంటుంది. ఇక తన అడ్రస్ పేరు ఇస్తూ తన సర్టిఫికెట్ కూడా ఇవ్వగానే సర్టిఫికెట్ తీసుకున్న గగన్ చేకి డస్ట్ అంటుతుంది. ఇక ఏంటిది అని అడుగుతుండగా ఇక మీ దగ్గర జాబ్ అనేసరికి వచ్చేసాను అంతే తప్ప ఈ సర్టిఫికెట్స్ని నేను ఎప్పుడు టచ్ కూడా చేయలేదు అని చాలా ఎక్స్ట్రాలు మాట్లాడుతూ ఉంటుంది ఆ అమ్మాయి. ఇక గగన్ ఆ అమ్మాయికి ఏ విధంగా బుద్ధి చెప్పనున్నాడు? ఇక అపూర్వ భూమిని ఏదైనా చెయ్యనుందా? అపూర్వ ప్లాన్ బిడిసికొట్టి నక్షత్రకి ఆ ప్లాన్ బిగుసుకోనుందా? నక్షత్రాన్ని ఆ రౌడీల బారి నుండి ఎవరు కాపాడతారు? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.